ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 12 రాసుల వారు దర్శించుకోవాల్సిన ఆలయాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా శివాలయాలు చాలా చాలా ఉన్నాయి. అవేంటో వీడియోలో తెలుసుకుందాం. 12 రాసులకు చెందిన జాతకులు రాసులకు అనుగుణంగా ఏ శివాలయాన్ని దర్శించుకోవాలో, అలాగే మహాశివరాత్రి లేదా మాస శివరాత్రి సోమవారాల్లో శివుడిని పూజించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది ప్రతి రాశి వారికి. 12 రాసుల వారు రాశికి అనుగుణమైన శివక్షేత్రాన్ని సందర్శించడం ద్వారా హీతి బాధలనే ఉండవు. అలాగే ఆయుర్దాయం పెరుగుతుంది, ఆర్థిక అభివృద్ధి కూడా ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇందులో ముందుగా మేషరాశి. మేషరాశి వారు కొండపై వెలసిన శివాలయాలు ఎక్కడైతే ఉంటాయో వాటిని దర్శించుకోవడం వల్ల ఉత్తమమైన మార్గంగా ఉంది. ముఖ్యంగా అరుణాచల క్షేత్రాన్ని దర్శించుకోవడం ద్వారా అనుకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి. అలాగే వృషభ రాశి జాతకులు తిరువారూరు శివాలయాన్ని దర్శించుకోవడం మంచిది. ఇది తమిళనాడులో ఉంది. సో ఈ శివాలయాన్ని దర్శించుకోండి. అలాగే మిథున రాశి జాతకులు చిదంబరం శ్రీకాళహస్తి ఈశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం శుభప్రదంగా ఉంది. ఇక కర్కాటక రాశి తిరుక్కడయర్ వేలూరులోని జలకండేశ్వర స్వామిని దర్శించుకొని పూజించడం వల్ల మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక సింహరాశి వారు చిదంబరం లేదంటే అరుణాచల క్షేత్రాన్ని దర్శించడం మంచిది. ఇక కన్యరాశి వారు కాంచీపురం ఏకాంబరనాథ స్వామిని, అలాగే మధుర మీనాక్షి చొక్కానాథ స్వామిని దర్శించుకోవడం వల్ల అనుకున్న కార్యాలను దిగ్విజయం చేసుకుంటారు. ఇక తులారాశి చిదంబరం లేదంటే శ్రీకాళహస్తి లేదంటే మధురై ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. ఇక వృశ్చిక రాశి జాతకులైతే అరుణాచల స్వామిని దర్శించడం ఉత్తమం. ఇక మకర రాశి జాతకులు కాంచీపురం ఏకాంబరేశ్వర స్వామిని దర్శించడం మంచిది. ఇక కుంభరాశి వారు చిదంబరం లేదంటే శ్రీకాళహస్తి ఈశ్వర ఆలయాలు దర్శించడం చాలా శుభప్రదం. అలాగే మీనరాశి వేదారణ్యం జలకండేశ్వర స్వామిని దర్శించుకుంటే ఆదాయ అభివృద్ధి చేకూరుతుంది. అలాగే ఈ ఆలయాన్ని సందర్శించుకోవడంతో పాటు పూజా వస్తువులను కొనివ్వడం, లేదంటే చెరుకు రసంతో అభిషేకాలు చేయించడం, పంచాక్షర మంత్రంతో జపించడం వంటివి చేస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవడంతో పాటు మానసిక ఉత్సాహం కూడా ఉంటుందని, అలాగే జీవితంలో ఎదుగుదలకు చాలా దోహదం చేస్తుందని, అలాగే మీకు ఏదైనా గ్రహ దోషాలు ఉంటే ఈ శివాలయాన్ని దర్శించడం వల్ల తప్పకుండా ఈ 12 రాశుల వారికి వాళ్ళకుండే గ్రహ దోషాలన్నీ పోయి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఇవన్నీ తమిళనాడులో ఉన్నాయి. అలాగే శ్రీకాళహస్తి అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ శివాలయాలను దర్శించడం ద్వారా మీకు 12 రాశుల వారికి రాశిని బట్టి మంచి మేలు కలుగుతుంది. కాబట్టి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.